అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పరిపాలన ఎక్కడుందండి? విధ్వంసమే ఉందో తప్ప అసలు పరిపాలనకి చోటు ఎక్కడుంది? కాబట్టి ఏంటంటే జనం మీద పన్నేసి పన్నులో నుంచి కొంత డబ్బులు వాళ్ళు తీసుకొని మిగిలిన డబ్బులు మళ్ళీ జనానికి పథకం రూపంలో ఇచ్చినట్టుగా అందరూ చిన్న సామాన్య కార్యకర్తను అడిగినా కూడా చెప్తారు, సామాన్య పౌరుడిని అడిగినా కూడా చెప్తారు. కానీ బాబు గారు అలా కాదండి. రాజ్యాంగ హక్కుగా, ఒక ప్రజాస్వామ్య హక్కుగా ప్రజలకు ఏమి కావాలో వాటిని బాధ్యత తీసుకొని ముందు వాళ్ళు హక్కుని సాధించుకునే ఒక మానసిక స్థితిని పెంచే ప్రయత్నం చేస్తారు బాబు గారు. అందుకని ఏంటంటే ఇతర నాయకులకి బాబు గారికి ఉన్న ఆ వ్యత్యాసంలో జనం బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని నేనే నేనేమంటున్నానంటే అండి, బాబు గారి పని విధానం మోడస్ ఆఫర్ ఆపరండి. ఒక పథకం అనంటే ఆ పథకాన్ని ఎట్లా ఆపరేట్ చేయాలనే విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచనలో ఇంప్లిమెంట్ చేస్తే అది వంద రూపాయలు ఖరీదైతే చేతికి ఇచ్చే నాటికి అది రెండు వందల రూపాయలు ఖరీదుగా అవుతుంది. కాబట్టి ఏంటంటే ఆ క్రియేటివిటీ, ఇన్నోవేటివ్ థాట్స్ ఒక చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయని నేను చెప్పదలుచుకున్న ఈ క్రమంలో.